జనాన్ని భయపెట్టే ఆట అదే నా మనవడికి నాకు ఏదిష్టమైతే అదే ఆడతాం వీడు నా వారసు నా బంగారు కొండ చంద్ర ఏమండి రాణి చంద్రమతి దేవి గారు మిమ్మల్లేనండి ఏంటండి మా కాఫీ చే కార్యక్రమం ఏమైనా ఉందా లేదా అబ్బాబా ఏంటండి ప్రశాంతంగా పూజ కూడా చేసుకొని ఇవ్వకుండా మీ గొడవ ఎప్పుడు దేవుడి చుట్టూ తిరిగే బదులు కొంచెం నా చుట్టూ కూడా తిరగొచ్చు కదా ఆ ఎనిమిది సంవత్సరాలుగా మీ చుట్టూనే కదండి తిరుగుతున్నాను మీ చేతి కాఫీ తాగందే నేను జాగింగ్కి వెళ్ళాను మీకు తెలుసు కదండి అమ్మగారు కూరగాయలు రెడీ ఈ కూరగాయలతో ఏమేమి వెరైటీస్ చేయమంటారో సెలవు ఇవ్వండి వద్దొద్దు ఈరోజు వంటలన్నీ నేనే చేస్తాను నువ్వేం చేయొద్దు తమ అయ్యగారు మరి మరి ఈరోజు మీ పెళ్లి రోజు మరి నన్ను మర్చిపోకండి మన లో ఉన్న మేనేజర్ని అతని భార్యని ఈరోజు డిన్నర్కి పిలుద్దామండి మా రాణిగారు సెలవిచ్చాక తప్పేదే ఉంది అలాగే శాంతి డార్లింగ్ నేను ఎలా వాకింగ్కి వస్తాను అబ్బో అయిగా దాండ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నేను అకౌంట్స్ చనిపోతాయా మీద నాకు నమ్మకం ఉందా సుబ్బారావు నువ్వు ఒకసారి చింతపల్లి వెళ్ళిరా మన ఎస్టేట్ లో తేయాకు వస్తారని కబర్ వచ్చింది ఆ వ్యవహారం అంతా చూసుకుంటారు అలాగేనండి తప్పకుండా వెళ్తానండి కానీ అమరు అక్కడికి రాక చాలా కాలం అయిపోయింది ఒకసారి మీరు వస్తే చూస్తున్నావుగా ఇక్కడ పనులతోనే తీరిక లేదు ఇంకోసారి చూద్దాం అయ్యా ఒక చిన్న మాట ఏంటి ఈ రోజు తమరు చాలా అందంగా ఆనందంగా కనబడుతున్నారు అదా ఈ రోజు మా పెళ్లి రోజు సార్ పెళ్లి రోజు శుభాకాంక్షలు సార్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే నువ్వు మీ భార్య కలిసి ఈ రోజు డిన్నర్కి రావాలి ఈసారి మీ ఇద్దరే మా పెళ్లి రోజు అతిథి ఇది మీ మేడం గారు ఆర్డర్ అయ్యో ఎంత మాట తప్పకుండా ఇద్దరు కలిసి వస్తాం సార్

రోజు కోసమే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసాను ఈ రోజుకి దొరికావు ఈ అందాన్ని సొంతం చేసుకోవడంలో ఇంత ఆనందం ఉందని తెలిస్తే ఇన్నాళ్ళు నేను నిన్నుదిరేవాడినే కాదు చింతపల్లి నుండి తేయా కోస్తున్నారని కబరొచ్చింది సుబ్బారావును అక్కడే పంపించాను బహుశా రెండు మూడు రోజులు రాకపోవచ్చు ఈ పనులన్నీ మీరే చూసుకోండి చెప్పండి వాట్స్ దిస్ రోజా నీకు డ్రెస్ సెన్స్ తెలీదా రవివర్మ పిఏ అంటే ఎలా ఉండాలి చూడగానే నమస్కరించేలా ఉండాలి ఇలా అసహ్యంగా ఉండకూడదు ముచ్చటగా ఉండాలి కానీ ముద్దు పెట్టుకునేలా కాదు సారీ సార్ ఇంకెప్పుడు ఇలా కనిపించొద్దు ఇది నా ప్రియమైన భార్య కోసం కొన చేరా వెళ్ళి కట్టుకుంట్రా చూడు ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావు అది రాజా రవివర్మ పిఏ అంటే అలా ఉండాలి వెరీ గుడ్ అవును ఇంతకీ నీ పెళ్ళిప్పుడు తొందర సార్ సరే తొందరగా వెళ్ళి ఆ వర్క్ ఫినిష్ చేయి రోజా ఇంకా వెళ్ళదా సరేరా నేను ఆటో వెళ్తున్నాను డ్రాప్ చేస్తాను ఓకే సార్ హలో నేను బయలుదేరాను మీరు కూడా బయలుదేరొచ్చేయండి నా దగ్గరే ఉంది ఈరోజు ఎలాగైనా సరే మీరు అనుకున్న పనిని పూర్తి చేయాలి Uh, -huh. I like it. Okay. What happens like there? వాళ్ళతో మాట్లాడాను ఆ కారులో వెళ్ళిపో అమ్మో నేను వెళ్ళను భయం పర్వాలేదు నేను మాట్లాడాను మనోలే వెళ్ళు

ఇదికెన్ అని తెలుసు ఇంతకి అన్నా చిల్కి చెబితే ఫ్లైట్ పంపాలన్నా అంత బడ్జెట్ లేదన్నా అందుకే అమలాపురం పంపించా ట్రాక్టర్ పంపించా అన్నా హలో బాబు నేను చాలా విషయాలు మాట్లాడాలి సరే బావా వింటున్నావా రాజమహల్కి వచ్చి మర్చిపోదు రేపు ఉదయాన్ని అక్కడ ఉంటాను ఎంత త్వరగా వినయితే అంత త్వరగా వచ్చి

అవి కాదనకు ఈ రోజు కోసమే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాను నేను విరహంతో వేగిపోతున్నాను ఈ అందాన్ని నీ సొంతం చేసుకో ప్లీజ్ ఐ లవ్ యూ ఎప్పటికీ నువ్వు నా దానివి కాలేవు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నా జీవితంలోకి రాకు నన్ను డిస్టర్బ్ చేయకో అడులే నిన్ను వదలను ఈ జన్మలోనే కాదు మరో జన్మలో కూడా వదలను దుర్మార్గురాలా ఈ జన్మకు నువ్వు మారా రాభూపతి ప్రయాణం ఎలా జరిగింది హ్యాపీ బాబా బాగా జరిగింది ఎలా ఉంది అక్కడ బిజినెస్ అంత బాగుంది నాట్ బ్యాడ్ అరే ఎలా ఉన్నారో అడగకుండా బిజినెస్ ఏంటండి సాయంత్రం మాట్లాడుకోండి ఎరా భూపతి మేమిన్నాళ్ళ గుర్తుకొచ్చావా నీకు అయ్యో ఎంత మాట మిమ్మల్ని మర్చిపోతానా అసలు మర్చిపోగలనా అమ్మ నాన్నల్ని మమ్మల్ని అన్ని మీరే పెంచారు ఏదో పని వల్ల తప్ప మరేం కాదు అంత మాట అన్నావు లేరా ఇప్పుడైనా వచ్చింది నీ చెల్లెల కోసమేగా నా గురించి మా చెల్లెల కన్నా మీకే బా తెలుసు ఇంకా నేనేం చెప్పను నేను వెళ్ళొస్తాను ఆఫీస్ భూపతి సాయంత్రం మాట్లాడుకుందాం సరే బావా ఏంట్రా విశేషాలు అక్కడ అందరూ బాగున్నారా నీ ఆరోగ్యం అది ఎలా ఉంది అందర్నీ ఇక్కడికొచ్చి ఉండమంటే ఉండరు కనీసం పిల్లల్నైనా ఇక్కడ ఉంచరా ఎంత మాట అన్నారతయ్య మీరు కోరినట్టే పిల్లల్ని ఈసారి మీ దగ్గర ఉంచుతాను సరేనా రజనీ అన్నయ్యకి కాఫీ తీసుకోండి అబ్బాయి గారు వచ్చారంటే ఇక నాకు పండగే పండగ మీ ఆరోగ్యం నా ఆరోగ్యానికి ఏమైంది శుభ్రంగా ఉన్నా సరే గాని వెళ్ళి ఫ్రెష్ అప్ అవు సరే ఫ్రెష్ అప్ అయ్యి వస్తా అబ్బాయి గారికి గుత్తొంకాయ కూర అంటే ఇష్టం కదా వచ్చే లోపల తయారు చేయి వెళ్ళు సరే అత్తయ్య